ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ సింహరాశి వారికి యథార్థంగా మధ్యస్థంగా ఉందని చెప్పవచ్చు. ఇంతకు మునుపు ఎవరైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నటువంటి వారు ఎవరైనా మరి ఈ మాసంలో తప్పనిసరిగా సూర్య భగవానుని ఆరాధించటము లేదా సూర్య నమస్కారం చేయటము ఇది చాలా చాలా మంచిది. అర్ఘ్యం ఇవ్వటము ప్రతి ఆదివారము తప్పనిసరిగా మరి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటము, ఆదిత్య హృదయం చదవడము, ఈ విధంగా చేస్తూ ఉంటే ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. మొట్టమొదటిగా మనము శ్రద్ధ వహించవలసింది ఆరోగ్య విషయంలోనే. ఆ తర్వాత కాస్త మీకు అన్ని విధాలుగా కూడా ఆర్థిక పరంగా కలిసి రావటం అనేది ఉన్నది. కాస్త కూస్తో సొమ్ముని మీరు వెనకేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది, దాచుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఏవైనా సరే ఇంపార్టెంట్వి కూడా కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏవైనా సరే స్థిరాస్తుల విషయం కావచ్చు, మరి అలాగే ఒక బంగారం విషయం కావచ్చు, ఇంకా ఏవైనా సరే మీరు కొన్నిటి మీద పెట్టుబడి పెట్టడము అని అంటారు. అది మీకు కలిసి వచ్చేటువంటిది. ఈ మాసము అత్యధికంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ సూర్య భగవానుని ఎక్కువగా ఆరాధించటము ఈ మాసం విశేషం. ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నటువంటి వారు మాత్రం కొంచెం శ్రద్ధ వహించండి. గోధుమ పిండితో చేసినటువంటి పదార్థం ఏదైనా పూరీలు కానీ చపాతీలు కానీ ఆదివారం నాడు బీద వాళ్ళకి పంచిపెట్టండి. అలా చేశారు అని అంటే మీకు మెయిన్ ప్రధానంగా ఆరోగ్యపరంగా ఎక్కువగా కలిసి వస్తుంది. అలాగే మీరు ప్రతిరోజు విష్ణు సహస్ర నామావళిని చదవటము అనేది కూడా ప్రత్యేకత. విష్ణు సహస్రనామావళి చదవటం, ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవడం వలన అన్ని విధాలుగా కలిసి వస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కూడా, అంటే విదేశాల్లో ఉన్నటువంటి ఈ రాశి వారికి కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.